Welcome to THOLIVARTHA news. వార్తలు చదువుతోంది మాధురి.
ఆకలిలో కూడా అంత గట్టిగా అంటున్నారంటే మీరు ఎంత గట్టిగా అర్థమవుతుంది. జై కాంగ్రెస్. సభాధ్యక్షులు, దేవరకద్ర మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంజన్ రెడ్డి గారికి, ఇవాళ దేవరకద్రలో జరుగుతున్నటువంటి ఈ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, మహబూబ్ నగర్ శాసనసభ్యులు, మీకు అందరికీ కూడా ఇందాక చాలా వివరంగా మనం రానున్న ఎన్నికల్లో ఏ విధంగా కష్టపడాలి, ఈ రాజకీయంగా ఏ విధంగా మన ప్రత్యర్థులని ఎదుర్కోవాలని చాలా దూరదృష్టితో వివరించినటువంటి పెద్దలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, మక్తల్ శాసనసభ్యులు, నిన్ననే మక్తల్లో సమావేశం ఏర్పాటు చేస్తే చాలా పెద్ద ఎత్తున మక్తల్ నియోజకవర్గం అంటే కాంగ్రెస్ పార్టీకి గతంలో ఏమో కానీ ఇప్పుడైతే మక్తల్ అంటే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట కానీ నిన్న మాకందరికీ కళ్ళకు కొట్టినట్టుగా చూపించినటువంటి శ్రీహరి ముదిరాజ్ గారికి, మీ అందరి ప్రియతమ నాయకుడు, మనందరి ప్రియతమ నాయకుడు, ఎంతో కష్టపడి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలతో ఎంతో కష్టపడి నారాయణపేట శాసనసభ్యురాలు పర్ణికారెడ్డి గారిని కూడా వేదిక మీద ఇట్లమ్మా, ఇట్లా, ఇట్లా, ఇట్లా. అందరి ప్రియతమ నాయకుడు చాలా కష్టపడి పార్టీ కోసం కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ అన్ని విధాలుగా రాజకీయంగా, ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా కూడా ఎంతో ఇబ్బందులు పడుకుంటూ కూడా ధైర్యంగా బయట ఉన్న శత్రువులతో ఇంట్లో ఉన్న శత్రువులను కూడా ఎదుర్కొని మీ అందరి ఆశీస్సులతో మీ అందరూ కష్టపడితే ఇవాళ శాసనసభ్యులుగా ఎన్నుకోబడ్డటువంటి కార్యకర్తలు అంటేనే నాకు ప్రాణం అనే విధంగా వ్యవహరించేటువంటి గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి, చాలా చాలా చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చి చాలా తక్కువ సమయంలో చాలా గొప్ప పేరు సంపాదించుకొని తండ్రికి తగ్గ బిడ్డగా పేరు తెచ్చుకున్నటువంటి నారాయణపేట శాసనసభ్యురాలు సోదరిమణి శ్రీహరన్న అంటుంది, శ్రీహరన్న తాతకు దగ్గర మనవరాలు అంటుంది. పర్ణికా రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఈ నియోజకవర్గంలో అందరికన్నా నా దృష్టిలో మదన్న పదవిలో పెద్ద, కానీ పార్టీలో అందరికన్నా సీనియర్ మాత్రం అరవింద్ అన్ననే. సీనియర్ నాయకులు, పిసిసి నాయకులు అరవింద్ రెడ్డి గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు జగదీష్ గారికి, మండల కాంగ్రెస్ మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గీత కార్మిక సంఘం అధ్యక్షులు నాకు అత్యంత సన్నిహితులు నాగరాజ్ గౌడ్ గారికి, వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, శెట్టి శేఖర్ గారికి, రాఘవేంద్ర రెడ్డి గారికి, బీటుపల్లి యాదవ్ గారికి, మంత్రి శ్రీనివాస్ గారికి, నాగన్న గారికి, నాగిరెడ్డి లేదు, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు నాగిరెడ్డి గారికి, శ్రీహరి గారికి, నవీన్ గౌడ్ నియోజకవర్గ అధ్యక్షుడు మిత్రుడు వెంకటేష్ గారికి, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు మహమూద్ గారికి, వారి ఎన్ఎస్యుఐ నాయకులందరికీ, మహిళా కాంగ్రెస్ నాయకురాలు శకుంతలమ్మ, ఇతర మహిళా కాంగ్రెస్ నాయకులకు, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఫయాజ్ గారికి, ఇతర మైనార్టీ సెల్ నాయకులకు, ఎస్సీ సెల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జెండా దేవరకద్రలో రెపరెపలాడుతుందంటే, మధుసూదన్ రెడ్డి గారి వల్ల ఎమ్మెల్యేగా గెలిచినారంటే, మీరు ఇందాక చెప్పింది కదా, రాష్ట్రం మొత్తం కూడా దేవరకద్ర గెలిచిందా, దేవరకద్ర గెలిచిందా అని అనుకుంటారు కదా. ఆ గెలుపుకి కారణమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు, నాయకులకి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా తరఫున, మదన్న తరఫున, మా ఇద్దరి తరఫున కూడా మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా మీరు పడ్డటువంటి కష్టానికి, శ్రమకి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేమందరము వారం 10 రోజుల క్రితము శాసనసభ్యులు అందరం కూడా కలిసి ఇట్లా లోక్సభ ఎన్నికల కోసం మనము సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకుందామా అని ఒక్క మాట నా నోట్లో నుంచి రాగానే ఫస్ట్ స్పందించింది మదన్న. స్పందించి ఏమన్నారంటే, అన్న లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశాలు ఓకే, అది సరే, కానీ దానికన్నా ముఖ్యంగా మేము శాసనసభ్యులు అందరూ కూడా అప్పుడు అందరూ చెప్పారు, శాసనసభ్యులం అయిన తర్వాత మేము కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసుకోలేదు. ఎన్నికలు అయిన తర్వాత ఎవరైతే నిజంగా కష్టపడ్డారో వాళ్ళకన్నా ఉత్తుత మా ముందుకు వచ్చి డ్రామా చేసిన ఎక్కువ మంది వచ్చి శాలువాలు వేస్తుండ్రు, దండలు వేస్తుండ్రు.
నిజమైనటువంటి కష్టపడ్డ కార్యకర్తలని కలవడం కోసం ఖచ్చితంగా తొందరలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఇవాళ వాస్తవానికి సమావేశం ఏర్పాటు చేయడానికి అన్నిటికన్నా ముఖ్య కారణం, నిన్న మక్తల్లో ఏర్పాటు చేసిన, ఇవాళ దేవరకద్రలో, నారాయణపేటలో ఏర్పాటు చేసిన, రేపు షాద్నగర్, మహబూబ్ నగర్ లో కానీ 20 నాడు జడ్చర్లలో ఏర్పాటు చేసిన, ఇది లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశం కన్నా ముఖ్యంగా ఏ కార్యకర్తలైతే మన ఎన్నికల్లో కష్టపడ్డారో, తిండి తిప్పలు లేకుండా జిఎంఆర్ గెలుపే నా గెలుపుగా భావించి కష్టపడ్డారో వాళ్ళని కలుసుకోవడం కోసం, వాళ్ళతో మీ అందరితో కలిసి భోజనం చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమంగా చెప్తూ, నేను ఒక విషయం గమనించి ఇక్కడికి వచ్చిన తర్వాత, మదన పక్కన కూర్చున్న తర్వాత, అంటే జనరల్ గా చాలా చాలా అరుదైనటువంటి విషయం, జనరల్ గా ఇది కాంగ్రెస్ పార్టీనే సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరి గురించి నేను చూస్తున్నా, ఇక్కడికి వచ్చి మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరి గురించి కానీ, కనిపించినటువంటి ప్రతి ఒక్కరి గురించి కానీ, మదన్ ఏం చెప్తున్నారంటే, అన్న ఇవాళ ఆయన మాట్లాడుతుంది కదా, ఆయన నాగప్ప మండల ప్రెసిడెంట్, ఎస్సీ నాయకుడు, చాలా చిన్న కుటుంబం, బీద కుటుంబం నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీ కోసం చాలా గట్టిగా కష్టపడుతున్నాడు. మనం నాగన్నని మంచిగా చూసుకోవాలి. గోవర్ధన్ అన్న మన పార్టీలో మననే చేయడు, కానీ చాలా మంచి గోవర్ధన్ రెడ్డి అన్న కదా మీరు. నేను ఎప్పుడు కావాలో ఇక్కడే కలుస్తున్నా, మొదలే చెప్పింది ఇలాగ. ఇంకోటి కూడా చెప్తున్నా, చెప్పదు కానీ చెప్తున్నా, సగమైంది కదా. మంచోడు మంచి చేసిన వాళ్ళకి మంచి చేస్తాడు, చెడు చేసిన వాళ్ళకి కూడా దానికి తగ్గట్టే ప్రతిఫలం ఇస్తాడు. ఇది ఎప్పుడు చెప్పలేదు కానీ నేను ఇది కూడా చెప్తున్నా, ఎవరైతే మన కష్టపడ్డారో వాళ్ళని కంటికి రెప్పలాగా కాపాడుకుంటారో, ఎవరైతే మన తేడా చేసిండ్రో వాళ్ళ తాట కూడా తీస్తాడు మళ్ళా తేడా కూడా. సో మీరందరూ కూడా ఇట్లాంటి శాసనసభ్యులు ఉన్నందుకు నిజంగా దేవరకద్రలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా భవిష్యత్తులో మంచి రోజులు, అందరూ కూడా మంచి అవకాశాలు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇందాక శ్రీహరణ నిన్న మాట్లాడినా, ఇవాళ మదన్న మాట్లాడినా, అందరూ కూడా శాసనసభ్యులు అందరూ కూడా ఏం చెప్తున్నారంటే, మేము ఇవాళ ఎమ్మెల్యేలు అంటే దానికి కేవలం ఒకటే ఒక కారణం, మా కోసం పనిచేస్తున్నటువంటి కష్టపడ్డటువంటి కార్యకర్తల వల్లనే ఇవాళ మేము ఎమ్మెల్యేలమైనామనే మాట చెప్పడం జరిగింది. ఇవాళ శాసనసభ ఎన్నికల్లో మన అభ్యర్థులందరూ ఎమ్మెల్యేగా గెలిచినారంటే లేదంటే మనకు ముఖ్యమంత్రిగా మన జిల్లా వాసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినారంటే, రేపు రానున్న లోక్సభ ఎన్నికల్లో మనం ఇక్కడ గెలవాలన్నా, రానున్న ఏ ఎన్నికల్లో, ఎప్పుడు ఏ ఎన్నికల్లో మన పార్టీ గెలవాలంటే, చేయి గుర్తు గెలవాలంటే దాంట్లో అందరికన్నా కీలక పాత్ర పోషించేది ఎవరంటే ఊర్లలో పనిచేసే, గ్రామ స్థాయిలో పనిచేసేటువంటి మన జెండాను మోసేటువంటి వేదిక మీద ఉన్నటువంటి మా అందరి బాధ్యత ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మా అందరికీ అని నేను మళ్ళీ ఒకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.